హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. మీకు యూట్యూబ్లో ఎక్కడ దొరకవు ఇప్పుడు నేను చూపించే చీరలు. నెక్స్ట్ నేను వేర్ చేసిన శారీ కూడా పక్కన ఎలా ఉందో పెడతాను. ఈ చీర అసలు కట్టుకుంటే ఎలా ఉంటది ఏంటి అని చెప్పి మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అనమాట. సో గగన్ ఇప్పుడే స్కూల్కి వెళ్ళి వచ్చాడు. చాలా మంది అనుకుంటా ఉంటారు కదా, అక్క ఫేస్ కి 100 కిలోలు మేకప్ వేస్తుంది అది ఇది అని చెప్పి. మేకప్ వేసిన ఫేస్ లాగా ఏమైనా కనిపిస్తుందా? ఇగోండి, క్లియర్గా కనిపిస్తాయి. ఇది నా ఒరిజినల్ కలర్ అండి. నేను మేకప్లు గట్రా చాలా రేర్ అనమాట వాడడం. బట్ లిప్స్టిక్ ఒక్కటి మాత్రం వాడతాను, బొట్టు మాత్రం పెట్టుకుంటాను. సో మేకప్ లట్రా చూడండి, చేతులు కూడా ఏం వేసుకోలేదు చూసారా, మెల్లో ఏం లేదు, చేతులకి ఏం లేదు, జస్ట్ ఒక కమ్మలు. నేను రెడీ అయ్యాను. నేను దేని గురించి రెడీ అయ్యానండి? మన వీడియో గురించి, మీ అందరికి ఒక మంచి మంచి శారీ కలెక్షన్ అంతా చూపించడానికి రెడీ అయ్యా, అంతేగాని ఏదో నేను ఎక్కడికో వెళ్ళడానికి రెడీ అవ్వలేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వేసుకున్న శారీ గురించి షేర్ చేస్తానండి. 1299 free shipping. Sari అసలుకి అల్టిమేట్ సూపర్ సూపర్ ఉంటుంది. మీకు ఇంత తక్కువ రేటుకి ఎవ్వరు ఇవ్వరు. బయట అమ్మితే మీరు 2500, 3000 కంటే తక్కువ అస్సలు రాదండి. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకోండి. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను మల్బరీ శారీస్ చూపిస్తాను, ఓకేనా? అది కట్ చేయకు. ఇదిగోండి మల్బరీ శారీస్, ఇంకా చాలా ఉన్నాయి, మీరు తీసుకోవచ్చు అనమాట. కావాల్సిన వాళ్ళు తీసుకోండి ఇప్పుడే. దాదాపు ఒక 50 పైనే ఉన్నాయి శారీస్. కావాల్సిన వాళ్ళు నచ్చిన కలర్స్ ఇప్పుడే ఇదిగోండి, అమ్మ కూడా అక్కడ పెడతాను చూడండి. సో నచ్చిన వాళ్ళు మాత్రం. సో ఇది 1299. దీంట్లో మనకి ఇది బ్లూ కలర్ కదా. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ కూడా ఉందండి. ఈ పింక్ కూడా వచ్చేసి మనకి ఎలా ఉంటుందంటే ఒక రాణి పింక్, చాలా బాగుంటది అనమాట. సో మల్బరీ శారీస్ కూడా మంచి మంచి వచ్చాయి, తీసుకోండి. ఇది నచ్చింది అనుకోండి మీకు, వాట్సాప్కి నెంబర్ ఉంది కదా, నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేయండి, ఓకేనా? అంటే ఎందుకు చూపిస్తున్నానంటే ఒకటే డిజైన్ కాకుండా వాటితో పాటు ఇవేమన్నా తీసుకుంటారు, కొంతమందికి నచ్చుతాయనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇది ఒక డిజైన్ అనమాట, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. మనకి ఒక మంచి బిగ్ బోర్డర్ వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి కాంచీపురం శారీస్ అండి. ఒక మంచి షైనింగ్ ఉంటాయి ఇక్కడ, మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది, ఫుల్ షైనింగ్ ఉంటుంది. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, బ్లౌజ్ మనకు వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, సేమ్ ఇట్లానే ఉంటుంది బ్లౌజ్ మొత్తం. బ్లౌజ్ మొత్తం ఇలానే ఉంటుంది అనమాట. సో తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు అండి. ఫ్లవర్సే ఉంటాయి, ముస్లిమ్స్ కూడా వేర్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనం మల్బరీ శారీస్ చూద్దాం. One by one, one by one చూపిస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టేయండి, ఓకే?
సో చాలా బాగున్నాయి. ఈసారి వాళ్ళు కూడా రేటు పెంచేశారండి. సో ఇప్పుడు నేను కూడా పెంచాల్సి వచ్చింది అనమాట రేటు. ఇంతకు ముందు వచ్చేసి మన దగ్గర ఈ చీర 350 ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇప్పుడు ఈ చీర వచ్చేసి మనకి 370 ఫ్రీ షిప్పింగ్ అండి. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి. అంటే క్వాలిటీ కూడా చేంజ్ చేశారు, చాలా బాగుంది అనమాట క్వాలిటీ కూడా. చాలా మంది అడిగారు కదా మల్బరీ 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 చూపించండి చూపించండి అని చెప్పి. సో అందుకు చాలా చీరలు తీసుకొచ్చాం. ఓకే, సో ఇదొకటి మనకి ఎల్లో, ఇదొకటి మనకి blue. Same as it is ఇలానే ఉంటాయి వీడియోలో అలానే. ఈ కలర్ కోసం ఎంతమంది వెయిట్ చేశారు అండి. సో ఇది మనకి కొత్తగా వచ్చింది. సేమ్ యాజ్ it is వీడియోలో ఉన్నట్టే ఉంటాయి. విత్ బ్లౌజ్ అండి, వితౌట్ బ్లౌజ్ కాదు, విత్ బ్లౌజ్ అనమాట, కలంకారీ. సో ఇదిగోండి, అంటే తీసుకున్న కలర్స్ చాలా తీసుకొచ్చాను, అంటే నాకు నచ్చినవి తెచ్చుకున్నాను అనమాట. అంటే నేను వేర్ చేసే విధంగా ఇది భలే ఉంది అసలు. ఈ పీసులు ఎన్ని ఉన్నాయో లేవో ఎన్ని ఉన్నాయో తెలియదు కానీ రెండు ఉన్నట్టున్నాయి, బట్ చాలా బాగుంది. 370 free shipping. ఇది కూడా ఎక్కువే తీసుకొచ్చా ఎందుకంటే బాగుంది అనే ఉద్దేశంతో. ఇగోండి పీసులు ఉన్నాయి బాగానే. నెక్స్ట్ రెడ్ అక్క, రెడ్ తీసుకురక్క, రెడ్ తీసుకురక్క అని చాలా మంది అడిగారు. సో ఇదిగోండి, ఈసారి ఫోల్డింగ్ కూడా మారింది, ప్రైస్ పెంచారనమాట. సో మనం కూడా ఏం చేయలేము. 370 ఫ్రీ షిప్పింగ్ అండి. నాకు ఈ ఎల్లో బాగా నచ్చింది. ఇక్కడ అంతా జుమ్కి జుమ్కి వచ్చింది కదా, అందుకే చాలా బాగుంది. ఇవి మీరు మిషన్లో వేసి బండకేసి బాదినా ఏం కాదనమాట, బాగుంటాయండి మంచిగా. ఎన్ని రోజులు వాడినా అలానే ఉంటాయి. మీరు ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. జస్ట్ 370 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ డిజైన్ ఆల్రెడీ మనం ఇంతకుముందు షేర్ చేసాం కదా. సో ఇది వచ్చేసి కొత్త డిజైన్, 370 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా కొత్త డిజైనే, 370 ఫ్రీ షిప్పింగ్. ఇది మనకి కొత్త డిజైన్, 370 ఫ్రీ షిప్పింగ్. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకోండి, ఓకేనా. ఈసారి క్వాలిటీ మంచిగా బాగా వచ్చింది. సో ఇంతకు ముందు కూడా బాగుంది, ఇప్పుడు కూడా ఇంకా బాగా వచ్చింది అనమాట, అందుకే ప్రైస్ పెంచారు. ఇది మనం ఇంతకు ముందు షేర్ చేస్తున్నాం కదా. సో ఇది కొత్తగా వచ్చింది ఈ డిజైన్. ఇదిగోండి, ఇది ఇద్దామా, ఇదిగోండి. ఇది ఎవరు తీసుకుంటారో ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఓకేనా. లేకపోతే ఉండవు ఇవి. రెండు వచ్చినట్టున్నాయి అంతే, మీద ఎక్కువైపోయింది మా. సో ఇదొకటి కొత్త డిజైన్, రెడ్ మెరూన్ లో వచ్చింది. సో ఇది ఆల్రెడీ చూపించాం కదా కొత్త డిజైన్ అని చెప్పి. సో కొత్త డిజైన్ <laughs> చాలా వచ్చేసాయి. ఈ కలర్ చాలా మంది అడిగారండి, అసలు మామూలుగా కాదు. ఎన్ని 3 చీరలు ఉన్నట్టున్నాయి, ఇది మూడు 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 ఉన్నాయి, 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో ఇదిగోండి ఎల్లో ఇక్కత్ డిజైన్ లో వచ్చింది అనమాట మనకి ఎల్లో.
తీద్దాం, తీసి చూపించడం బెస్ట్. మళ్ళీ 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 అడుగుతారు అనమాట. సో ఇంకేమున్నాయి ఇంకేమున్నాయి అని చెప్పి. చూసారా ఎన్ని ఉన్నాయో. సో ఇవి మీరు ఒకటి తీసుకునే బదులు రెండు తీసుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే మీకు చక్కగా రెండు తీసుకుంటే ఇవి మళ్ళీ ఎప్పుడు వస్తాయో మనకి తెలీదు. ఇప్పటికే కొంచెం లేట్ అయింది రావడం, బిఫోర్ కూడా రావాల్సింది రాలేదు. సో రెండు తీసుకొని పెట్టుకోండి నా సజెషన్ ప్రకారం. ఒకటి అంటే మేము ఒకసారి చూడాలండి, మేము ఒకసారి అసలు చూడాలి, మాకు అసలు ఎట్లా ఉంటుందో ఏంటో క్వాలిటీ అని అంటా ఉంటారు. ఈసారి మాత్రం పేరు పెట్టే పని లేదు, క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది, సూపర్ సూపర్ క్వాలిటీ అనమాట. ఇది ఇంకొకటి ఉంది, ఇది కట్ చేద్దాం, దీంట్లో పట్టుకోవాలి. చూడండి మొత్తం అన్ని, మీరు మొత్తం అన్ని చూసినాకే కొనుక్కోండి, ఓకేనా? సో ఇది వచ్చేసి రామా బ్లూ, చాలా బాగుందండి, మంచి కలర్ అన్నమాట. నెక్స్ట్ ఇది నా ఫేవరెట్ కలర్ అండి. క్రీమ్ వస్తుంది ఇక్కడ, ఇక్కడ వచ్చేసి బ్లూ వస్తుంది. 370 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, నేను చూస్తాను ఇవన్నీ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. సో బ్లూలు ఎక్కువే తీసుకొచ్చానండి, బాగా నచ్చాయి అందుకే తీసుకొచ్చాను బ్లూలు. బ్లూ మీ కలర్ పెడుతుంది. 370 free shipping. బ్లూలు చూపిస్తున్నాను, రామా బ్లూ వచ్చింది, చాలా బాగా అనిపించింది అండి అసలు. 370 free shipping. ఇది ఒకటి ఇక్కత్తులో ఉంటుంది మనకి. 370 free shipping, 370 free shipping, 370 free shipping, 370 free shipping. వద్దులే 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 వద్దులే.
ఏమ్మా?
సో ఇవండి శారీస్ మొత్తం కూడాను. సో నచ్చితే మాత్రం వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేయండి. సో చీరలన్నీ కూడాను మంచి క్వాలిటీ ఉన్నాయండి. వీటికి బ్లౌజ్ ఉంటుందండి లోపల. మీకు బార్డర్ ఎలాగైతే ఉందో అలానే వస్తుందండి బ్లౌజ్. సో చాలామంది బ్లౌజ్ లేదేమో అనుకుంటారు, బ్లౌజ్ ఉందండి. సో ఒకసారి శారీ రిసీవ్ చేసుకున్న తర్వాత వీడియో తీసుకోండి, మీకు నాకు క్లారిటీ ఉంటుంది. Okay, bye bye.